క్రికెట్ మైదానంలో భారత జైత్రయాత్ర కొనసాగుతుంది. లంకగడ్డపై మన అమ్మాయిలు కంచుకోటను బద్దలు కొట్టారు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దగ్గర నుండి మ్యాచ్ ముగిసే వరకు ప్రతి నిమిషం భారత ఆధిపత్యమే కనిపిస్తుంది. అసలు ఈ నాలుగవ టీ ట్వంటీలో ఏం జరుగుతుందో స్టెప్ బై స్టెప్ ఇక్కడ తెలుసుకుందాం. మొదట బ్యాటింగ్కు దిగిన టీమిండియా ఓపెనర్లు Smriti Mandhana, షఫాలీ వర్మ కలలో కూడా ఊహించని ఆరంభాన్ని ఇచ్చారు. లంక బౌలర్లను ఏమాత్రం గౌరవించకుండా గ్రౌండ్ నలుమూలలా బాదుతూ స్కోరు బోర్డును ఉరకలెత్తించారు. Smriti Mandhana ఎనభై పరుగులు, షఫాలీ వర్మ డెబ్బై తొమ్మిది పరుగులు చేసి టీ ట్వంటీ చరిత్రలోనే నెంబర్ వన్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ రికార్డును తమ పేరిట లిఖించుకున్నారు. వీరిద్దరి ధాటికి భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో భారీ స్కోరు సాధించింది. ఓపెనర్లు అవుటయ్యాక కూడా లంకకు ఉపశమనం దొరకలేదు. క్రీజులోకి వచ్చిన రిచా ఘోష్ తన పవర్ఫుల్ హిట్టర్తో స్టేడియంను హోరెత్తించింది. తక్కువ బంతుల్లోనే మెరుపు వేగంతో పరుగులు రాబట్టి భారత్కు ఒక తిరుగులేని టార్గెట్ను అందించింది. దీంతో శ్రీలంక ముందే సగం ఓటమిని అంగీకరించే పరిస్థితికి వచ్చింది. ఇక భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంకను మన బౌలర్లు ఉక్కిరిబిక్కిరి చేశారు. ముఖ్యంగా ఈ మ్యాచ్లో అందరి దృష్టిని ఆకర్షించింది యంగ్ బౌలర్ వైష్ణవి. తన అద్భుతమైన స్పెల్తో లంక టాప్ ఆర్డర్ను దెబ్బతీసింది. కేవలం ఇరవై నాలుగు పరుగులిచ్చి నాలుగు కీలక వికెట్లు తీసి లంక వెన్ను విరిచింది. రన్ రేటు ఒత్తిడి పెంచడంలో వైష్ణవి కీలక పాత్ర పోషించింది. శ్రీలంక బ్యాటర్లు ఎంత ప్రయత్నించినా భారత్ బౌలింగ్ పట్టును విడదీయలేకపోయారు. కట్టుదిట్టమైన ఫీల్డింగ్, పక్కా ప్లానింగ్తో భారత్ ప్రత్యర్థిని కట్టడి చేసింది. చివరికి నిర్ణీత ఓవర్లు ముగిసేసరికి లంక లక్ష్యానికి చాలా దూరంలో ఆగిపోయింది. దీంతో భారత్ ముప్పై పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. ఈ గెలుపుతో సిరీస్లో భారత్ తన పట్టును మరింత బిగించింది. ఈ మ్యాచ్ ద్వారా భారత్ ఒక విషయాన్ని స్పష్టం చేసింది. మా ఓపెనర్లు ఫామ్లో ఉంటే ఏ రికార్డు అయినా బద్దలు కావాల్సిందే. మరి ఈ మ్యాచ్లో మీకు బాగా నచ్చిన మూమెంట్ ఏంటిది? మంధాన హాఫ్ సెంచరీనా లేక వైష్ణవి వికెట్లా? కామెంట్ చేయండి. మరిన్ని క్రికెట్ విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్. Thank you.